నమస్కారం. బహ్రెయిన్ గురించిన సమగ్ర సమాచారాన్ని తెలుగులో తెలుసుకుందాం. సంస్కృతి, ఆర్థిక వ్యవస్థ మరియు తాజా విషయాలను తెలుసుకోవడానికి సిద్ధంగా ఉండండి. గల్ఫ్ దేశాలలో చిన్నదైన బహ్రెయిన్ అద్భుతమైన చరిత్ర, సంస్కృతి మరియు ఆధునికతను కలిగి ఉంది. దీనిని ముత్యాల ద్వీపం అని కూడా పిలుస్తారు. దీని అధికారిక పేరు Kingdom of Bahrain, Kingdom of Bahrain. ఈ వీడియో బహ్రెయిన్ యొక్క అనేక ముఖ్యమైన అంశాలను మీకు తెలియజేస్తుంది. బహ్రెయిన్ పర్షియన్ గల్ఫ్లో ఉన్న ఒక ద్వీపదేశం. దీనికి సౌదీ అరేబియా మరియు ఖతార్ దేశాలతో భౌగోళిక సంబంధాలు ఉన్నాయి. దీని సార్వభౌమత్వ వివాదాలు చారిత్రకమైనవి, ముఖ్యంగా ఖతార్తో. బహ్రెయిన్ మొత్తం విస్తీర్ణం 786 చదరపు కిలోమీటర్లు. జనాభా సుమారు 1.5 మిలియన్లు. దీని జనసాంద్రత చాలా ఎక్కువ. హాంకాంగ్ లేదా సింగపూర్ వంటి దేశాలతో పోల్చవచ్చు. బహ్రెయిన్ రాజధాని నగరం మనామా. ఇది దేశంలో అతిపెద్ద నగరం. బహ్రెయిన్ ఐక్యరాజ్యసమితి యుఎన్ వ్యవస్థలలో సభ్యత్వం కలిగింది మరియు అంతర్జాతీయంగా గుర్తింపు పొందిన సార్వభౌమ దేశం. బహ్రెయిన్ జీవనశైలి ఆధునికత మరియు సాంప్రదాయ అరబ్ సంస్కృతి కలయిక. రవాణా కోసం ప్రధానంగా కార్లు మరియు టాక్సీలను ఉపయోగిస్తారు. ప్రజా రవాణా వ్యవస్థ మెరుగుపడుతోంది. ప్రధానంగా అరబిక్ మాట్లాడతారు, కానీ ఆంగ్లం కూడా విస్తృతంగా వాడుకలో ఉంది. ఇస్లామిక్ సంస్కృతి ప్రధానం. క్రికెట్ మరియు ఫుట్బాల్ ఇక్కడ అత్యంత ప్రజాదరణ పొందిన క్రీడలు. సాధారణ ప్రజలు ఎక్కువగా సొంత కార్లు లేదా టాక్సీలను ఉపయోగిస్తారు. టయోటా, నిస్సాన్ మరియు హ్యుందాయ్ వంటి ఆసియా బ్రాండ్లు అత్యంత ప్రజాదరణ పొందాయి. బహ్రెయిన్ ఆర్థిక వ్యవస్థ చమురు మరియు సహజ వాయువుపై ఆధారపడి ఉన్నప్పటికీ బ్యాంకింగ్, ఫైనాన్స్ మరియు టూరిజం వంటి రంగాలలో కూడా వేగంగా అభివృద్ధి చెందుతోంది. ఫైనాన్స్, ఇంజనీరింగ్, IT మరియు హెల్త్ కేర్ ఇక్కడ ప్రముఖ ఉద్యోగాలు. సగటు జీతాలు ఇతర జీసీసీ దేశాల కంటే కొంచెం తక్కువగా ఉన్న భారతీయ లేదా ఫిలిప్పీన్స్ వంటి వలస కార్మికులకు చాలా మంచివి. ముఖ్యంగా పెట్రోలియం ఉత్పత్తులు మరియు అల్యూమినియం ఎగుమతి చేస్తుంది. దిగుమతుల్లో వాహనాలు, యంత్రాలు మరియు ఆహార ఉత్పత్తులు ప్రధానం. సౌదీ అరేబియా, యుఏఈ, ఇండియా మరియు యుఎస్ఏ ముఖ్య వాణిజ్య భాగస్వాములు. బహ్రెయిన్లో ఉపయోగంలో ఉన్న ఈ కామర్స్ ప్లాట్ఫారంలు అమెజాన్, నూన్, తాలబత్ వంటి అంతర్జాతీయ మరియు ప్రాంతీయ వేదికలు బాగా ప్రాచుర్యం పొందాయి. బహ్రెయిన్లో జీవన వ్యయం ఇతర గల్ఫ్ దేశాలైన దుబాయ్ లేదా దోహాతో పోలిస్తే కొంచెం తక్కువగా ఉంటుంది. పన్నులు లేకపోవడం ప్రధాన ఆకర్షణ. ఒక సాధారణ భోజనం $10 to 15 United States dollars లేదా 40-60 Saudi riyals per AED by QAR వరకు ఉంటుంది. ఇండియన్ రూపాయల్లో సుమారు 800-1200 Indian rupees. ఇది జీసీసీ దేశాల మధ్య మధ్యస్థంగా ఉంటుంది.
ఆరోగ్య సంరక్షణ మరియు విద్య చాలా మంచి ప్రమాణాలను కలిగి ఉన్నాయి, ముఖ్యంగా పౌరులకు ఉచితం. నాణ్యతలో ఇది ఇండియా కంటే మెరుగ్గా మరియు కొన్ని విభాగాలలో యుఎస్ఏ మరియు ఇతర జీసీసీ దేశాలకు సమానంగా ఉంటుంది. బహ్రెయిన్ ప్రస్తుతం ఆర్థిక వైవిధ్యం మరియు టెక్నాలజీ రంగాలలో పెట్టుబడులు పెడుతోంది. చరిత్రలో 2011లో పర్ల్ రౌండబౌట్ నిరసనలు వంటి ముఖ్య సంఘటనలు జరిగాయి. ఇది రాజకీయ సంస్కరణల కోసం జరిగింది. పర్యావరణ మార్పుల వల్ల సముద్రమట్టం పెరగడం, ఉష్ణోగ్రతలు పెరగడం వంటి సమస్యలను ఎదుర్కొంటోంది. పునరుత్పాదక ఇంధనం మరియు స్థిరమైన అభివృద్ధిపై దృష్టి సారిస్తోంది. సానుకూల సంఘటనలలో ఆర్థిక అభివృద్ధి మరియు సామాజిక సంస్కరణలు ఉన్నాయి. ప్రతికూల సంఘటనలలో 2011 నిరసనలు వంటివి ఉన్నాయి. అయినప్పటికీ దేశం పురోగతి సాధిస్తోంది. బహ్రెయిన్ అద్భుతమైన పర్యాటక ప్రదేశాలకు నిలయం. మ్యూజియంలు, చారిత్రక కోటలు మరియు ఫార్ములా 1 రేస్ ట్రాక్ వంటివి తప్పక చూడాలి. మరింత తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బహ్రెయిన్ ఫోర్ట్, ఆల్ ఫాతిహ్ మసీదు మరియు ట్రీ ఆఫ్ లైఫ్ వంటి ప్రదేశాలను సందర్శించండి. ట్రావెల్ వేడాకు సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని అద్భుతమైన ప్రయాణ వీడియోల కోసం.